పిల్లలకు ఒక స్టోరీ చెప్పబోతున్నాను. Story English story. Story పేరు వచ్చి యాంట్ అండ్ the Dove, చీమ మరియు పావురము. మా పిల్లలు చాలా శ్రద్ధగా వింటారు ఈ స్టోరీ చెప్పేటప్పుడు. ఈ స్టోరీని మళ్ళా కూడా నేను అడిగితే అందరూ కూడా యాక్టివ్గా ఉన్నటువంటి పిల్లలు చాలా స్పష్టంగా తప్పులు లేకుండా కూడా చెప్తున్నారండి. Hi childrens, good morning children. పిల్లలు, ఈరోజు మనం ఒక స్టోరీ చెప్పుకుందామా? స్టోరీ అంటే ఏం పిల్లలు? ఏమి స్టోరీ అంటే? Very good. ఇప్పుడు నేను చెప్పబోయే స్టోరీ పేరు వచ్చి Ant and the Dove. Ant and the Dove అంటే ఏమి? చీమ మరియు పావురము. చీమ మరియు పావురం. చూసారు కదా చీమని? మన ఇంట్లో కింద చిన్న చీమ పోతా ఉంటాయి. చీమలు పుట్లలో నుంచి కూడా ఎక్కువగా గుంపులు గుంపులుగా చీమలు పోతా ఉంటాయి. పావురం చూసారా పిల్లలు మీరు? పావురాలు చెట్ల పైన ఉంటాయి. అర్థమైంది? చూసారా? జూ పార్కుల్లో ఉంటాయి. అడవుల్లో కూడా పావురాలు ఉంటాయి. తేజు, చూసారా పావురాల్ని? రకరకాలుగా ఉంటాయి పావురాలు. రంగులు బూడిద రంగు, వైట్ పావురం. నేనైతే మూడు రకాలు చూశాను అన్నమాట. అర్థమైందా? ఇప్పుడు వినాలి అందరూ కూడా. యాంట్ అండ్ the Dove, చీమ మరియు పావురం కథ పేరు. Long back an ant went to a stream to drink water. అర్థమైందా? చాలా చాలా రోజుల తర్వాత ఒక చీమ, యాంట్ చీమ, దానికి దాహం వేసి నీళ్లు తాగడానికి మెల్లగా అది ఎక్కడికి వెళ్ళింది? ఒక నది దగ్గరికి వెళ్ళింది. నదిని ఇంగ్లీష్లో ఏమంటారు సుష్మా? Very good, very good. ఆ రివర్ దగ్గరికి వెళ్ళింది. ఎవరు? Very good, very good. నీళ్లు తాగడానికి వెళ్ళింది. Accidentally he fell into the stream and started drowning. అది పాపం నీళ్లు తాగడానికి, తేజు, నీళ్లు తాగడానికి నది దగ్గరికి వెళ్ళినప్పుడు పాపము కాలు జారిపోయి నీళ్ళల్లో తప్పని పడిపోయింది అనమాట. ఎవరు? పాపము నీళ్ళల్లో అది తనకలాడుతా ఉంది. కాపాడండి, కాపాడండి, నేను మునిగిపోతాను, నేను నీళ్ళల్లో కొట్టుకొని వెళ్ళిపోతాను, నన్ను కాపాడండి, కాపాడండి నీ పాపము చీమ దిక్కులు దిక్కులు ఇట్లా అట్లా ఇట్లా అట్లా చూస్తా ఉంది. ఎవరైనా పాపము నీళ్ళల్లో నుంచి దాన్ని కాపాడతారేమోనని. కానీ పాపము ఆనాది అరుస్తా ఉంది. నేను చూపిస్తాను బంగారు. అది అట్లా ఇట్లా పాపం మొత్తం మునిగిపోయింది. అది ఎవరు? చీమ. ఏడ ఏడ మునిగిపోయింది చూడండి, ఇక్కడ కనిపిస్తాందా? ఇక్కడ ఇక్కడ ఇక్కడ, ఇక్కడ, ఇక్కడ ఇక్కడ ఇక్కడ.
Very good, very good కదా. అప్పుడు a dove sitting on the branch of a tree saw the drowning ant. He, పిల్లలు, he threw a leaf in the stream near the ant. అప్పుడు ఏమి పైన మానుంది నాన్న లక్కీ రై, పైన నది పక్కలో ఒక మాను, పెద్ద మాను ఉందంట. మానుని ఇంగ్లీష్లో ట్రీ అంటాం. ఏమంటాము సుష్మా? ఏమంటాం బంగారు? ఆ ట్రీ మాన్లో ఒక పావురము కూర్చొని నీళ్ళలో ఈ కొట్టుకోబోతాంది కదా, ఎవరు కొట్టుకొని పోతా అంటే పైనుంచి చూసిందంట. పాపము, అయ్యో చీమ కొట్టుకొని పోతా ఉంది అని చెప్పి అదేం చేసింది, ఒక ఆకుని, ఇంత ఆకుని తీసుకొని, ఎవరు? Very good. పావురము మాన్లో నుంచి నానా సమయ ఒక ఆకుని తీసి నీళ్ళకి వేసిందంట. ఎవరు? చీమ. పావురం నాన్న. పావురం ఒక ఆకుని తీసి చీమ దగ్గరికి వేసింది. ఎందుకు వేసింది? పాపం చీమ కొట్టుకొని పోతా ఉంది కదా నీళ్ళల్లో, కాపాడండి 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 అని. అందుకని పాపము ఆకును పెరికి ఆ చీమ దగ్గరికి వేసింది. అప్పుడు ఏం చేసిందంటే the ant got on the leaf and started floating. అంటే ఏమి, ఎప్పుడైతే పావురము ఆకు తీసి నీళ్ళల్లో చీమ దగ్గర వేసిందో అప్పుడు ఆ చీమ మెల్లిగా ఆకు పైనకి వచ్చేసిందంట, తేలిపోయిందంట. ఎవరు? Very good, very good, very good. అప్పుడు నీళ్ళల్లో మునిగిపోకుండా ఆకు పెట్టే కొందరికి ఆకు మీద ఎక్కేసి ఇట్లా పైకి కిందకి తేలుతా వచ్చిందంట. ఎవరు? చీమ. Very good. అప్పుడు the ant came to the shore and thanked the dove. ఏమి చీమ అట్లా ఇట్లా ఒడ్డు మీదకి వచ్చేసిందంట. తేజు ఒడ్డు దగ్గరికి వచ్చేసి దానికి thank అంటే ఏమి, thanks అంటే ఏమి, కృతజ్ఞతలు. ఏమి thanks అంటే ఏమి సుష్మా? మనం ఎవరికైనా సహాయం చేస్తే, మనకి ఎవరైనా సహాయం చేసినప్పుడు మనము వాళ్ళకి thanks చెప్తాం. Thanks అంటే కృతజ్ఞతలు. Thanks అంటే కృతజ్ఞతలు. అట్లా చీమ పావురానికి కృతజ్ఞతలు, నన్ను నీళ్ళల్లో కొట్టుకొని పోతా ఉంటే సుష్మా నువ్వు కాపాడావు ఆకేసి, కాబట్టి నీకు కృతజ్ఞతలు, నేను నీ మేలు మర్చిపోను అని కృతజ్ఞతలు చెప్పిందంట. ఎవరు?
Very good. A few days later, a hunter spotted the dove sitting on a tree branch. కొన్ని రోజుల తర్వాత నానా, కొన్ని రోజుల తర్వాత పావురము మాన్లో ఉంది కదా, ఉందా లేదా? అడవిలోకి ఒక హంటర్ అంటే వేటగాడు, వేటగాడు వచ్చినాడు. ఎందుకు వచ్చినాడు అక్కడికి? ఏమి? వచ్చి వేటగాడు గురి పెట్టినాడు. మాన్లో ఎవరుండారో? మాన్లో పావురం ఉంది. పావురాన్ని చంపడానికి తుపాకీతో గురి పెట్టినాడు. ఎవరు? వేటగాడు. పెట్టినాడా? ఉండండి, చూపిస్తా. అట్లే కూర్చోవాలి. దా సహనా, చూడు. ఏడ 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 చూపిస్తా. ఏడ ఇక్కడ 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 ఇక్కడ. Very good. Very good. కాబట్టి అతడు పెట్టినాడా లేదా? గురి పెట్టినాడా లేదా? The ant noticed the hunter aiming at his friend. At his friend అంటే ఏమి? ఏమే? ఎప్పుడైతే నానా వేటగాడు తుపాకీ పెట్టి పావురాన్ని కాల్చడానికి, గన్ను తెలుసు కదా, తుపాకీ అంటే గన్ను పట్టుకొని దాన్ని ఇట్లా ఈడ్చి దానికి గురి పెట్టడానికి చూస్తే చీమ ఆడు ఉండిందంట. చీమ అంతా చూస్తా ఉందంట. ఓ, వేటగాడు వచ్చిండాడు, తుపాకీ పెట్టుకో ఉండాడు, పావురాన్ని కాల్చేదానికి పోతున్నాడని అంతా ఇట్లా ఇట్లా చూస్తా ఉందంట. ఎవరు ఈ వేటగాడు, ఎక్కడి నుంచి వచ్చాడు, ఎందుకు గన్ను ఎత్తుకొని వచ్చాడని అంతా పరిశీలన చేస్తా ఉందంట, గమనిస్తా ఉందంట. ఎవరు? చీమ. గమనిస్తూ గమనిస్తూ ఎట్లయినా పాపము the ant try to warn the unaware dove, but he could not hear the ant's voice. ఏమన్నా ఏం తెలుసా? పావురాన్ని హెచ్చరించడానికి చీమ ప్రయత్నించింది, కానీ దానికి చీమ గొంతు వివరణ. కానీ చీమ గట్టిగా అరిచింది, అరిచేదానికి ప్రయత్నం చేసింది. ఎందుకు? దో వేటగాడు వచ్చినాడు, నిన్ను కాల్చేస్తాడు, భద్రము జాగ్రత్త అని చెప్పడానికి చీమ ప్రయత్నం చేస్తా ఉంది, ప్రయత్నం చేస్తా ఉంది. కానీ దీని మాటలు పావురానికి వినిపించలేదు. ఏమ్మా నాన్న? పావురానికి వినిపించలేదంట. Just then the ant got an idea. As the hunter was about to shoot, the ant stung him on his foot. అంటే ఏమి పిల్లలు?
ఇంకా ఎంతసేపు చూడు, కూర్చో కూర్చో. ఎంతసేపు చీమ ఎంతసేపు ఎంత చెప్పినా పావురానికి వినిపించలే, అర్థం కాల పావురానికి. అప్పుడేం చేసిందంటే వెంటనే చీమ దగ్గరకు వచ్చేసింది అనమాట. ఎవరి దగ్గరకు వచ్చేసింది? వేటగాడి దగ్గరకు వచ్చేసింది. వేటగాడి దగ్గరకు వచ్చి ఏం చేసింది? వేటగాడి కాలు ఉన్నాయి ఈ కాలు, ఈ కాలు వచ్చి నేరుగా పరిగెత్తి అది వచ్చేసింది. వచ్చి వచ్చి అంటే కుట్టేసింది అనమాట కాలు పైన. ఎప్పుడు కాలు మీద ఇట్లా కుట్టేసిందో, అబ్బా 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 అని అప్పుడు వేటగాడు గురి తప్పైపోయి పావురం తుపాకీని కిందకు వదిలేసి కింద పడిపోయి అని గురి తప్పైపోయింది అనమాట. గురి తప్పైపోతానే అప్పుడు పావురము, చూడండి పిల్లలు ఆడే కూర్చోవాలి, చూపిస్తా మాట్లాడు. The hunter cried in pain and missed the shot. అంటే ఏమి? ఎప్పుడైతే చీమ వచ్చి నాన్న, చీమ వచ్చి ఎప్పుడైతే కాలు, వేటగాని కాలు కుట్టేసిందో అప్పుడు గురి తప్పైపోయింది, తుపాకీ కింద పడిపోయింది. పావురము ఏం చేసింది ఈ శబ్దానికి? అయ్యో ఇదేదబ్బా తుపాకీ శబ్దం వచ్చేసింది అని చెప్పి the noise of the gun alerted the dove and he flew away. అంటే అలర్ట్ అంటే ఏమి? అలర్టెడ్ అంటే ఏమి అన్న? The noise of the gun alerted the dove and he flew away అంటే ఏమి? ఎప్పుడైతే గన్ను కింద పడిపోయి వేటగాడు చీమ కుట్టేసింది కదా, నొప్పికి అబ్బా అని పడిపోయినాడు కదా, ఆ గన్ను శబ్దానికి ఈ మానలో ఉండే పావురం పుర్రని పక్క దీంట్లోకి వెళ్ళిపోయింది అనమాట. పుర్రని గాలి పక్కకి గాల్లో వెళ్ళిపోయింది అనమాట. వెళ్ళిపోతున్న the dove thanked the ant for saving his life. Both friends lived happily ever after the forest. ఆ రోజు నుంచి, ఎందుకంటే ఒకప్పుడు నానా, ఒకప్పుడు చీమ నీళ్ళలో కొట్టుకోపోతుంటే ఎవరు కాపాడినారు? సుష్మా, ఎవరు కాపాడినారు? పావురం కదా. ఆకేసి సహనా, ఆకేసి సమయ, ఆకేసి నీళ్ళ కాపాడింది కదా, కాపాడిందా లేదా? అందుకని దానికి ఎవరికి, పావురానికి చీమ thanks చెప్పింది, కృతజ్ఞతలు చెప్పింది. ఇప్పుడు ఒక వేటగాడు తుపాకీ ఎత్తుకొని పావురాన్ని చంపడానికి వచ్చి గురిపట్టినప్పుడు చీమ దూరం నుంచి అంతా గమనిస్తూ చూస్తా ఉన్నదనమాట. చూసి ఏం చేసింది?
వెరీ గుడ్, కాలు కుట్టేసింది. అప్పుడు ఈ రోజు ఆ రోజు చేసిన సహాయానికి చీమకి ఈ రోజు పావురాన్ని చీమ కాపాడిందా లేదా? కాపాడిందా లేదమ్మా? గోమన్ కాపాడిందా? అప్పుడు చీమ పావురం పోయి చీమ దగ్గరికి పోయి ఇట్లా thanks చెప్పింది అనమాట. సహనా thanks, thanks, నువ్వు నన్ను కాపాడావు, నువ్వు నన్ను కాపాడావు, ఎందుకంటే నువ్వు నన్ను కాపాడావు, నేను ఈరోజు ప్రాణాలతో ఉన్నాను అంటే ఏమి నువ్వే కారణం అని చెప్పింది అనమాట. కాబట్టి నాన్న మాట్లాడుకుంటుండు. ఇప్పుడు ఏమైంది? ఇక్కడ కాపాడిందా లేదా చీమ? పావురాన్ని కాపాడిందా లేదా? కాపాడింది కదా. కాబట్టి ఆ రోజు నుంచి అవి రెండు స్నేహంగా ఫ్రెండ్లీగా కలిసిమెలిసి అవి చాలా హృదయపూర్వకంగా కలిసి ఉన్నాయన్నమాట. ఎప్పుడైనా ఎక్కడైనా ఇందులో మోరల్ అంటే ఏం పిల్లలు? మోరల్ వినాలి, వినాలి. If you do good, good will come back to you. అంటే మీరు చేసే మంచి మిమ్మల్ని ఎప్పటికైనా కాపాడుతుంది. అర్థం చేయండి, చెప్పండి. మీరు చేసే మంచి మిమ్మల్ని ఎప్పటికైనా కాపాడుతుంది. కాబట్టి మనం ఎవరికి కీడు చేయకూడదు. అర్థమవుతుందా? కీడు అనేది ఎవరికి చేయకూడదు, మనం మంచి చేయాలి. ఆ మంచి మనల్ని ఎప్పటికైనా కాపాడుతుంది. పిల్లలు అర్థమవుతుందా? మళ్ళీ ఏం చెప్పాను చెప్పు.
పావురము.
ఓకే, ఉండు ఉండు. కాబట్టి మీరందరూ కూడా ఎవరికి చెడ్డ చేయకూడదు, మన వల్ల అయినంత వరకు హెల్ప్ చేయాలి, సహాయం చేయాలి. నితీష్, ఎవరినంటే వారిని తిట్టడము, బిల్లడము, కొట్టడము, ఎవరిని తినే కడిగితే ఇవ్వకుండా పోవడము, ఎవరైనా నాన్న నా కాళ్ళు వేయడము, ఇది గుచ్చుకుంటాను దాన్ని తీసేయండి, నేను చేయను అని చెప్పకూడదు. మనం ఎప్పుడు ఇతరులకు సహాయం చేయాలి, మనం కూడా సహాయం పొందాలి. అర్థమవుతుందా పిల్లలు? ఇందులో ఉండే నీతి చూసారా? మనం చేసే మంచి అది ఎప్పటికైనా మనల్ని కాపాడుతుంది. వెరీ గుడ్, బాగుందా? ఈ వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Very good.